Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమాటో తోట ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే ఈరోజు టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తానండి మీ అందరికీ. అండ్ ముందుగా ఈ వెరైటీ వచ్చేసి యోగి అండి. 60 డేస్ అయింది. మైసూర్ కర్ణాటక దేవరాజ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మాత్రమే ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే విలేజ్లో ఎంత క్రాప్ ఉండేదా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదన్నమాట. సో ఓకే, ఏదేమైనా మంచి ప్రైజెస్ అందాలి ఫార్మర్ అన్నకి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నిన్నటితో పోలిస్తే స్టాక్ అయితే పెరిగిందండి ఈరోజు. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 65,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. 65,000 ప్లస్ బాక్సెస్. అండ్ నిన్నటితో పోలిస్తే కనుక స్టాక్ అయితే పెరిగింది. ఇక వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నాకు తెలిసినంతలో వర్షం అయితే పడలేదండి అనంతపురం జిల్లాలో. సో మీరున్న ప్లేసెస్లో ఏమైనా పడి ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే నాకు ఇన్ఫర్మేషన్ ఏమీ రాలేదు అనంతపురంలో వర్షం పడింది అనే ఇన్ఫర్మేషన్ నిన్నటి నుంచి. సో నిన్న ఆఫ్టర్నూన్ నుంచి ఈ రోజు వరకు వర్షం అయితే లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను.